ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త ఘోర విషాదం, పన్నెండు వేల మంది కన్నుమూత. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. ఇటీవల కాలంలో ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి పరిణామాలు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పౌరులను ఇబ్బందికర వాతావరణంలోకి నెట్టుతున్నాయి. ఇరాన్లో జరుగుతున్నటువంటి అల్లర్లు ప్రపంచవ్యాప్తంగా భారీ ఒత్తిళ్ళు, భారీ నష్టాలను చవిచూస్తున్నాయి. ముఖ్యంగా ఇరాన్లో పన్నెండు వేల మంది నిరసనకారులు కన్నుమూత చెందినట్లు ఒక news మాత్రం సోషల్ మీడియా వేదికగా బయటికి రావడం జరిగింది. ఇందులో చిన్నపిల్లలు, పెద్దవారు, యువకులు, వృద్ధులు కూడా ఉన్నట్లు సమాచారం. ఇటీవల కాలంలో iran ప్రజలు iran ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్న సంగతి తెలిసిందే. ఏది ఏమైనా దీనిపైన అగ్రరాజ్యమైనటువంటి అమెరికా, అదేవిధంగా మిగతా దేశాలు కూడా ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకొని ఇరాన్లో జరుగుతున్న అల్లర్లకు ఇరా iran ప్రజలకు మధ్య, iran ప్రభుత్వానికి మధ్య ఉన్నటువంటి వైరుధ్యాలు అత్యంత త్వరితగతంగా రూపుమాపి ఇరాన్లో మళ్ళీ సాధారణ పరిస్థితులు తీసుకొని రావాలని కోరుకుందాం. దాదాపు పన్నెండు వేల మంది కనుమూయడం అంటే iran ఆర్థిక వ్యవస్థ ఎంత ఎంతవరకు కుదుల పడిపోతుందో మనం అర్థం చేసుకోవచ్చు.